ఇంకా ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఇంకా కొంతమందికి జీతాలు పెన్షన్లు రాలేదు. రెండో తారీఖు అయిపోయింది. రెండో తారీఖు అయిపోయినప్పటికీ కూడా మనకి ఆగస్టులో రెండో తారీఖు అయిపోయినప్పటికీ కూడా ఇంకా జీతాలు పెన్షన్లు కొంతమందికి అయితే జమ కాలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మరొక సంక్షేమ కార్యక్రమం అమలు చేశారనమాట. అయినప్పటికీ కూడా మనకి సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొంతమందికి ఇంకా రాకపోవడంతో వారికి ఎప్పుడు వస్తాయని చెప్పేసి వారైతే అడుగుతూ ఉన్నారన్నమాట. అయితే కనీసం మూడో తారీఖు లోపన్నా సరే, అంటే మూడో తారీఖునైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వారందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ అవుతాయి లేవని చెప్పేసి సందేహాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమం అయితే రైతులకు సంబంధించి కార్యక్రమం జరిగింది కాబట్టి ఆలస్యం అయితే అంటే కొంతమందికి రాలేదన్నమాట. రేపు ఖచ్చితంగా అందరికీ కూడా మిగిలిన వారందరికీ కూడా రేపు అయితే జమ అవుతాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా ప్రజెంట్ మనకి తాజా సమాచారం అయితే ఉందన్నమాట. ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి కొంతమందికి ఇంకా ఎవరికైతే బకాయిలు అంటే పెండింగ్లు ఉన్నాయో జీతాలు పెన్షన్లకు సంబంధించి ఇవి మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.